ఓం పరమాత్మనే నమః. కృష్ణం వందే జగద్గురుం. నాధత్తే కస్యచిత్ పాపం నా చైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. తాత్పర్యము: పరమాత్మ ఎవని యొక్కయు పాపమును గాని పుణ్యమును గాని స్వీకరింపరు. అజ్ఞానము చేత జ్ఞానము కప్పబడి ఉన్నది. అందుచేత జీవులు భ్రమనందుచున్నారు. వివరణ: ఒకని యొక్క పుణ్యముతో గాని పాపముతో గాని ఈశ్వరునకు సంబంధము లేదు. ఆ పుణ్యపాపములను గాని వాని ఫలములు గాని వారు స్వీకరింపరు. వారు తటస్థులు, సాక్షి, సర్వభూతములయందును సాక్షిగా వర్తించుచు వారు చేయు పుణ్య పాపములను కనిపెట్టుచుందురు. అయితే జీవులు ఏ కారణముచే మోహమందు పడియున్నారను ప్రశ్నకు శ్రీకృష్ణ పరమాత్మ రెండవ పాదమున ఇట్లు సమాధాన మసంగియున్నారు. ప్రతి జీవియు సచ్చిదానంద ఘనమగు ఆత్మయే గాని దృశ్య వస్తువు కాదు. అవినాశియగు పరబ్రహ్మమే కాని నాశవంతమగు ఉపాధి కాదు. కాని ఆ సత్యము అనాది అజ్ఞానముచే మరుగుపడి జీవునకు తెలియకున్నది. తన నిజరూపమగు ఆత్మనతడు మరచి తను దేహాది అన్యరూపముగా భావించుచున్నాడు. తత్ఫలితముగా జనన మరణ రూప సంసార బంధమున తగులుకొని దుఃఖము నందుచున్నాడు. అయితే ఈ బంధము శాశ్వతము కాదు. ఈ విషయము రాబోవు శ్లోకమున తెలియగలదు. ఏ క్షణమందు జీవుడు ప్రయత్నపూర్వకముగా ఆత్మ జ్ఞానమును సంపాదించునో ఆ క్షణముననే అజ్ఞానము పటాపంచలైపోయి నిజ ఆత్మస్వరూపము సాక్షాత్కరింపబడును. అదియే మోక్షము. ఏ క్షణమందు జీవుడు ప్రయత్నపూర్వకముగా ఆత్మ జ్ఞానమును సంపాదించునో ఆ క్షణముననే అజ్ఞానము పటాపంచలైపోయి నిజ ఆత్మస్వరూపము సాక్షాత్కరింపబడును. అదియే మోక్షము. కాబట్టి తను కప్పియున్న అవిద్యను అజ్ఞానమును తొలగించుటయే జీవుని పని గాని క్రొత్తగా ఆత్మను గాని దైవమును గాని పొందుట కాదు. జీవులు వారి వారి పుణ్యపాపములు వారే చేసుకుని వాని ఫలములను వారే అనుభవించుచున్నారు. ఇచ్చట భగవంతునకు ఏమీ సంబంధము లేదు. ఆయా పుణ్య పాపములను వారు ఏమియు స్వీకరింపటలేదు. కాబట్టి భగవత్ భక్తి కలిగి తనను కప్పియున్న అజ్ఞానమును జ్ఞాన సముపార్జన ద్వారా స్వప్రయత్నము చేతనే పారద్రోలి జీవుడు ముక్తుడు కావలయును.
జీవుడు ఎలా దుఃఖపడుచున్నాడో ఆ దుఃఖ కారణము ఈ శ్లోకమున తెలుపబడినది. తత్ దుఃఖ నివారణోపాయము రాబోవు శ్లోకమున తెలుపబడుచున్నది. జీవులు దుఃఖం నందుటకు కారణమేమి? అజ్ఞానముచే వారి జ్ఞానము చిన్మయ ఆత్మరూపము కప్పబడినది. అందుచే జీవులు దుఃఖము నందుచున్నారు. జ్ఞానేన తు తదజ్ఞానం తేషాం నాశితమాత్మనః తేషాం ఆదిత్యవత్ జ్ఞానం ప్రకాశయతి తత్పరం. తాత్పర్యము: ఆత్మ జ్ఞానముచే ఎవరి యొక్క అజ్ఞానము నశింపజేయబడినదో అట్టి వారి జ్ఞానము సూర్యుని వలె ఆ పరబ్రహ్మ స్వరూపమును ప్రకాశింపజేయుచున్నది. స్వస్వరూపానుభవము కలుగజేయుచున్నది. వివరణ: క్రిందటి శ్లోకమున జీవుని బాధించు రోగము చెప్పబడినది. ఈ శ్లోకమున దానికి ఔషధము చెప్పబడుచున్నది. దుఃఖమే ఆ రోగము, జ్ఞానమే దానికి మందు. దుఃఖమునకు కారణము అజ్ఞానమని ఇది వరకు చెప్పబడినది. దుఃఖము పోవలెననిన అజ్ఞానము తొలగవలెను. అది ఎట్లు తొలగును? జ్ఞానముచే, తత్వ వివేచనముచే, మహావాక్య విచారణచే ఆత్మనః జ్ఞానేన అని చెప్పుట వలన ఆత్మజ్ఞానమును ప్రయత్నపూర్వకంగా శ్రవణ మనన నిధి ధ్యాసనముల ద్వారా ఎవరు సంపాదించుకొందురో అట్టి వారి అజ్ఞానము అట్టి జ్ఞానముచే పటాపంచలైపోవునని విదితమగుచున్నది. ఆదిత్యవత్ దట్టమైన మేఘముచే సూర్యుడు కప్పబడి ఉన్నప్పుడు లోకము అంధకార బంధురమై ఉండును. కానీ గొప్ప జుంజుం మారుతముచే ఆ మేఘము తొలగిపోవునప్పుడు సూర్యుడు స్వతః సిద్ధముగానే దేదీప్యమానముగా ప్రకాశించును. తత్ఫలితముగా అంధకారము నశించును. అట్లే ఆత్మవస్తువు సూర్యుని వలె స్వతః ప్రకాశమై విరాజిల్లుచున్నది. అజ్ఞానమను మేఘము దానిని కప్పివేయుట వలన ఆత్మ తెలియబడుటనందుచే జీవుడు అనాది కాలము నుండి దుఃఖములు పాల్పడుచున్నాడు. ఇప్పుడు చేయవలసిన పని క్రొత్తగా ఆత్మను సృష్టించుట కాదు, దానిని ఆవరించిన అజ్ఞాన మేఘమును ఆత్మ జ్ఞాన రూప ప్రచండ వాయువుచే తొలగించుటయే యగును. అత్తరి ఆత్మరూప ఆదిత్యుడు సువ్యక్తమై చెన్నుందును. అదియే మోక్ష స్థితి. అదియే మోక్ష స్థితి.